హరే krishna హరే krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భగవద్గీత మూడవ అధ్యాయం karmayogam ఎనిమిదవ శ్లోకం. నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే నా ప్రసిద్ధ్యేదకర్మణం. శరీరయాత్రాపి చ తే నా ప్రసిద్ధేద కర్మణం. ఇక్కడ నియతం అనగా ఆజ్ఞాపించబడిన, కురు అనగా చేయవలసింది, కర్మ అనగా కర్మలు, త్వం నీవు, కర్మ కర్మ, జ్యాయ జ్యాయ ఉత్తమమైనది, హి నిక్కముగా, అకర్మణః కర్మ చేయకపోవడం కంటే, శరీర దేహపరమైన, యాత్ర పోషణ, ఆపి అయినా, శరీరయాత్రాపి అంటే దేహపరమైన పోషణ, మన శరీరాన్ని పోషించుకోవడానికి అవసరమైన, చ కూడా, తే నీకు, ప్రసిద్ధేత్ జరగదు, అకర్మణః కర్మ లేకుండా. నీకు చెప్పబడిన కర్మను చేయవలసింది, ఎందుకంటే ఆ విధంగా చేయడం కర్మ చేయకపోవడం కంటే ఉత్తమమైనది. కర్మ లేకుండా మనిషి తన దేహాన్నైనా పోషించుకోలేడు అని అర్థం. శ్రీకృష్ణ భగవానుడు arjun కి బోధించే శ్లోకం. ఉన్నత వంశానికి చెందిన వారమని తప్పుగా చెప్పుకునే కపట ధ్యానపరులు, ఆధ్యాత్మిక జీవన పురోగతికై సమస్తాన్ని త్యాగం చేశామని మిథ్యగా ప్రదర్శించుకునే వ్యాపార ధోరణి గలవారు చాలామంది ఉన్నారు. arjun డు మిథ్యాచారి కావాలని శ్రీకృష్ణ భగవానుడు కోరుకోలేదు. అనగా ఆ యుద్ధము చేయడానికి వెనుకాడుతున్నటువంటి arjun ని krishna ఈ శ్లోకం ద్వారా ప్రేరేపిస్తున్నారు యుద్ధానికి వెళ్ళమని. ఏమని? పైగా క్షత్రియులకు చెప్పబడిన విధులను అతడు చేయాలని దేవదేవుడు కోరుకున్నాడు. arjun డు గృహస్థుడు, సేవా సేనానాయకుడు. అందుకే అతడు అలాగే ఉండి గృహస్థుడైన క్షత్రియునికి చెప్పబడిన ధర్మాలను నిర్వహించడము మంచిది. అటువంటి కలాపాలు లౌకికుని హృదయాన్ని క్రమంగా శుద్ధిపరచి లౌకిక కల్మషము నుండి అతన్ని విడుదల చేస్తాయి. పోషణ నిమిత్తమై ఉండే నామమాత్ర సన్యాసము భగవంతునిచే గాని ఏ శాస్త్రముచే గాని ఆమోదించబడలేదు. నిజానికి మనిషి ఏదో ఒక పని ద్వారా దేహ పోషణ చేసుకోవాల్సి ఉంటుంది. లౌకిక భావనల నుండి శుద్ధి పడకుండానే కర్మను ఏనాడు చపలత్వంతో విడిచిపెట్టకూడదు. భౌతిక జగత్తులో ఉన్న ఎవడైనా ప్రకృతిపై ఆధిపత్యం చెలాయించే కల్మష భావాన్ని అంటే ఇంద్రియ భోగవాంఛను తప్పక కలిగి ఉంటాడు. అటువంటి కలుషిత భావాలను తప్పక శుద్ధిపరచాలి. విద్యుక్త కర్మల ద్వారా ఆ విధంగా చేయకుండానే మనిషి కర్మను విడిచిపెట్టి ఇతరుల మీద ఆధారపడి జీవించే నామమాత్ర యోగిగా అవడానికి ఏనాడు ప్రయత్న ప్రయత్నం చేయకూడదు అని అర్థము. అనగా కర్మ ప్రకారం అంటే మనం ఏదైనా మన శరీరాన్ని పోషించుకోవడానికి మనము ఏదో ఒక పని చేయవలసి ఉంటుంది. అలాగని మనం ఏం పని చేయకుండా ఇతరుల పైన ఆధారపడి ఉండకూడదు. అంటే యుద్ధము చేయడానికి మనకు వచ్చిన ఈ కర్మని మనం చేయాలి, వెను తిరిగి పోకూడదు. నువ్వు నీకు వచ్చినటువంటి కర్మ నువ్వు చేయాలి. కర్మ చేయను అని చెప్పడానికి వీలు లేదు. arjun కి యుద్ధము చేయమని ప్రేరేపిస్తూ శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకాన్ని చెప్పాడు. ఈ శ్లోకము karmayogam మూడవ అధ్యాయం భగవద్గీతలో ఎనిమిదవ శ్లోకములో చాలా చక్కగా వివరించారు. ఎవరైనా సరే మనం వెనుకాడకూడదు, మనకు ఇచ్చినటువంటి పనిని చేయాలి. మన శరీరాన్ని పోషించుకోవడానికి కూడా మనం ఏదో ఒక పని చేయాలి. అలాగే మనకు ఇప్పుడు వచ్చి యుద్ధం చేయడానికి మనం kurukshetram లో ఉన్నాము. ఈ క్షేత్రంలో ఉన్నప్పుడు మనం వెనుకాడకూడదు. నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించు అర్జున అని శ్రీకృష్ణ భగవానుడు ఎనిమిదవ శ్లోకాన్ని బోధిస్తున్నాడు. అలాగే మనం కూడా మామూలు జనం కూడా దీని నుంచి మనము కొంచెం గ్రహించాలి. ఏదైనా కర్మ అంటే మన పని మనం చేస్తూ పని చేస్తూ ఏ ఇతరుల మీద ఆధారపడకుండా మన శరీర పోషణ కూడా మన పని ద్వారానే మనం నిర్మించుకోవాలి అని అర్థము. యుద్ధం చేయమని.